Nellore ఎంపీగా, పార్లమెంటు ఎంపీగా నేను, కందుకూరు శాసనసభ్యుడిగా మధుసూదన్ యాదవ్ గారు ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాము, ప్రజా దర్బార్ నిర్వహిస్తాం, ప్రజలకి సమస్యలను వింటాం, ప్రజా సమస్యలను పరిష్కరిస్తామనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకు విలే సభాముఖంగా విలేకరుల మూలంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మేము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు మనం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, అంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు, మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలు చేపట్టి కందుకూరు నియోజకవర్గ, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ రూపురేఖలను మార్చ మారుస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నా. ఇది అతిశయోక్తి కాదు. తప్పకుండా కేంద్రం నుంచి ఏ ఎటువంటి నిధులు రాబట్టి మన నెల్లూరు పార్లమెంటు రూపురేఖలు మార్చాలో దానికి అహర్నిశాలు కృషి చేస్తానని, రాష్ట్ర స్థాయిలో మధుసూదన్ యాదవ్ గారు కృషి చేస్తారనని నేను మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.